Hello all, welcome back to one more vlog. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో వెనకాల డెకరేషన్ చూసి సెలబ్రేషన్ అయితే అనుకోవద్దు, ఇది ఆల్రెడీ మా హస్బెండ్ బర్త్డే డెకరేషన్ అనమాట. ఇంకా అదే అలాగే ఉంచేసాము, ఇంకా తీయాలని అనిపించలేదు. బాబు కూడా బెలూన్స్తో ఆడుకుంటున్నాడు అని చెప్పేసి అయితే అలాగే వదిలేసామన్నమాట. సో ఈరోజు యాక్చువల్గా వ్లాగ్ ఏంటంటే మా బాబు హెయిర్ కట్ వ్లాగ్ అనమాట. వీడు అస్సలు హెయిర్ కట్ చేయించుకోవట్లేదు. మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ పైన అయిపోతుంది. ఈ సెవెన్ మంత్స్లో జస్ట్ వన్ టైం మాత్రమే హెయిర్ కట్ చేయించుకున్నాడు. అస్సలు అది కూడా టార్చర్ చూపించాడు అనమాట. ఏడుస్తూనే ఉన్నాడు, అసలు సరిగ్గా హెయిర్ కట్ అయితే చేయించుకోలేదు. ఇవాళ రిక్వెస్ట్ చేస్తే చూడమ్మా చాలా ఎక్కువ అయిపోయిందని చెప్తే ఓకే అని చెప్పి వీడికి ఒక లంచం అనమాట, ఏదైనా గిఫ్ట్ ఇస్తే ఓకే అని చెప్పేదైతే ఇలా చేస్తున్నారు పిల్లలు అనేది. ఇంకేం చేయాలి చెప్పండి. సో అందుకని ఏదో ఒక టాయ్ కొనిస్తాను అని చెప్తే ఓకే అని చెప్పాడనమాట. హెయిర్ చూడండి ఎంత ఎక్కువ అయిపోయిందో. ఎప్పటి నుంచి అడుగుతాను కట్ చేయించుకోమని, అస్సలు కట్ చేయించుకోవట్లేదు. హెయిర్ కట్ అంటేనే చాలా ఏడ్చేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడైతే వీడి హెయిర్ కట్లో వీడు ఎలా ఉంటాడు ఏంటి అనేది మీరు కూడా చూడండి. అండ్ మీ పిల్లలు ఎవరైనా హెయిర్ కట్ చేయించుకోవాలి అంటే ఇలాగే అల్లరి చేస్తారా ఏడుస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకెందుకు లేట్, let get started.
So ఇప్పుడైతే హెయిర్ కట్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో యాక్చువల్లీ మార్నింగ్ మా హస్బెండ్ తీసుకువెళ్తానన్నారు, అసలు చేయించుకోనంటే చేయించుకోనని అన్నాడు. సో అందుకని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. సో ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసి ఇప్పుడైతే తీసుకువెళ్తున్నాను. సో ఇక్కడైతే బాగానే ఉన్నాడు. హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు ఏం చేస్తాడో చూడాలి. మీరు అసలు నమ్మరు, లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ ఏడ్చాడు అనమాట, అసలు చేయించుకోనని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు చూద్దాం అసలు ఏం చేస్తాడో. ఇప్పుడు వీడియో గట్రా తీస్తున్నాను కదా, మేబీ వాడికి కూడా నచ్చచ్చేమో, సో చూడాలి. యాక్చువల్గా ఎందుకు చేయించుకోను అని అంటాడంటే, యాక్చువల్గా ఇక్కడ కొంచెము ఇక్కడ ఫస్ట్లో వచ్చినప్పుడు చాలా భయం అయితే ఉండేది వాడికి. ఎందుకు అంటే ఇక్కడ కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీషు, హిందీ ఆర్ అరబిక్లో అయితే మాట్లాడతారు కాబట్టి కొంచెం లాంగ్వేజ్ డిఫరెన్స్ కూడా చాలా ఉండేది. సో అందుకని ఎవరి దగ్గరికి ఎక్కువ మాట్లాడడం కానీ వెళ్ళడం కానీ అలా చేసేవాడు కాదు. ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ చేశామో సో అప్పటి నుంచి అయితే చాలా బాగా పికప్ అవుతున్నాడు అనమాట. ఏమైనా క్వశ్చన్ అడిగినా కూడా ఇంగ్లీష్లో రిప్లై ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాడు. వీడు స్కూల్లో జాయిన్ అయ్యింది ఒక త్రీ మంత్స్ ఏమో అయ్యిందేమో అంతే. కాకపోతే ఆ త్రీ మంత్స్లో కూడా చాలా బాగా పికప్ అయ్యాడు అనమాట. యాక్చువల్లీ సో యాక్చువల్లీ వీడికి ఇప్పుడు హాలిడేస్ అనమాట. సో ఈ హాలిడేస్ కాబట్టి టూ మంత్స్ హాలిడేస్ ఉంటాయి వీడికి. ఈ టూ మంత్స్ కూడా ఇంట్లో అయితే ఉంచము, ఎందుకంటే వాడు ఇంకా పికప్ అవ్వాలి అనిపించింది మాకు. ఎందుకంటే అట్లీస్ట్ ఈ టూ మంత్స్లో అట్లీస్ట్ వన్ మంత్ అయినా మేము సమ్మర్ క్యాంప్లో ఈ కమ్యూనికేషన్కి సంబంధించి అవన్నీ చేస్తే వాడు కూడా కొంచెం పికప్ అవుతాడు. మళ్ళీ నెక్స్ట్ స్కూలింగ్ కంటిన్యూ అయినప్పటికీ వాడు కొంచెం బెటర్ అవుతాడనే ఉద్దేశంతో మేమైతే సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేద్దామని అనుకున్నాం. జూలై ఫస్ట్ నుంచి సమ్మర్ క్యాంప్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయన్నమాట. సో అప్పటి నుంచి అయితే పంపిస్తాము. సో చూస్తున్నారు కదా, హెయిర్ కట్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో చాలా నీట్గా అయితే చేస్తారు. అండ్ that ఏంటంటే చిన్నపిల్లలకి ఏ ఇరిటేషన్ లైక్ హెయిర్ అనేది మీద పడి వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా కూడా చాలా నీట్గా అయితే చేస్తారు. సో కంప్లీట్గా అయితే వాళ్ళకి కవర్ అయితే చేశారనమాట. సో చాలా తక్కువ క్లిప్స్ అయితే తీశాను, ఎందుకంటే వాడు మధ్య మధ్యలో కదలడం వల్ల నేను పట్టుకోవడం వల్ల ఎక్కువ క్లిప్స్ అయితే యాడ్ చేయలేకపోయాను. సో చాలా తక్కువ క్లిప్స్ అయితే తీసాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏడవకుండా ఉంటాడని, సమ్ కంపల్సరీ ఏడుస్తాడని అయితే అనుకున్నాను. కాకపోతే అస్సలు ఏడవలేదు, చాలా బాగా చేయించుకున్నాడు. సో వాడికి కూడా అన్నీ అలవాటు అవుతున్నాయి కాబట్టి సో ఇప్పుడు కొంచెం చాలా బాగుంటున్నాడు అనమాట. వీడు ఎక్కువ ఎవరి దగ్గరికి వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే the main reason నేనే. యాక్చువల్లీ ఏంటంటే మెయిన్ రీజన్ తప్పు నాదని కాదు, ఎందుకంటే వీడు కరోనా తర్వాత పుట్టాడు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళం, ఎవరికి ఇచ్చేవాళ్ళం కాదు. సో దానివల్ల వీడికి కొంచెం జనం దగ్గర కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువ ఉండేదన్నమాట. సో అదే ఇప్పుడిప్పుడు అలవాటు అయితే తగ్గుతుంది. సో అందరి దగ్గరికి వెళ్ళడం అవన్నీ అయితే చేస్తున్నాడు. సో చూస్తున్నారు కదా, మా బాబు హెయిర్ కట్ అయితే అయిపోయిందనమాట. చాలా నీట్గా అయితే చేయించుకున్నాడు. అండ్ వీడికి ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు ఎలా అయితే కన్వే చేయగలిగానో వాళ్ళకి అలాగే కన్వే చేయించి హెయిర్ స్టైల్ అయితే చేయించాను అనమాట.
సో ఫైనల్లీ హెయిర్ కట్ అయితే చేయిపోయిందనమాట. సో యాడ్ ఏడుస్తాడేమో అని అనుకున్నాను, కాకపోతే టాయ్ కొంటాను అని చెప్పాను కదా, సో అందుకనైతే యాడ్ అవ్వలేదు. సో వచ్చిన రూమ్లోకి వచ్చిన వెంటనే టాయ్ కొంటానన్నావు అందుకే చేయించుకున్నాను, లేదు అంటే అసలు ఇంకా నెక్స్ట్ టైం కొనకపోతే ఇంకా అసలు నెక్స్ట్ టైం అసలు చేయించుకోను అని చెప్పేసి అయితే ముందే చెప్తున్నాడు. సో ఫైనల్లీ హెయిర్ కట్ అయితే అయిపోయింది. సో వీడికైతే కొంచెం ఫ్రెష్ అప్ చేయించాలి, కొంచెం స్నానం గట్రా చేయించేసి రెడీ చేసి. సో ఇప్పుడే హెడ్ బాత్ అయితే చేయించేసాను. సో వీడికైతే స్నానం అయితే అయిపోయింది. సో మీ అందరికీ డౌట్ రావచ్చు, చిన్నపిల్లలకి కాస్ట్ ఎంత తీసుకుంటారు ఏంటి అనేది. సో యాక్చువల్గా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా నాకు తెలిసినంత వరకు హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ అనేది ఏం లేదు. మేబీ ఎక్స్ట్రా ఏమైనా చేయించుకుంటే తప్ప. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క చోట ట్వంటీ ఫైవ్ ధరమ్స్ అని, ఒక్కొక్క చోట థర్టీ ధరమ్స్ అని అలా వాళ్ళు ఛార్జ్ అయితే చేస్తారు. సో మా బాబుకి ఇక్కడ ఎప్పుడు కూడా ఈ షాప్లో ఫిఫ్టీన్ దర్మ్స్ అయితే తీసుకుంటారు. ఫిఫ్టీన్ దర్మ్స్ అంటే ఇండియన్ రూపీస్లో అరౌండ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ అలా అయితే ఉంటుంది. సో చూడండి, చిన్న హెయిర్ కట్టే చిన్న పిల్లలకు కూడా సేమ్ కాస్ట్, ఇంకా చిన్న పెద్ద అని ఏం లేదు, ఎవరికైనా కూడా సేమ్ కాస్ట్ అనమాట. సో వీడికి కూడా సేమ్ కాస్ట్ పడైతే పడింది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాడు. సో ఇప్పుడైతే మేము ఇక్కడ గ్రాండ్ ఎమిరేట్స్ మార్కెట్కి అయితే వెళ్తాము. సో ఆ వీడియో అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. సో తప్పకుండా చూసేయండి. సో మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే don't forget to subscribe my channel. Thank you.